వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుండి తిరుపతిలో యథేచ్ఛగా ఎన్ఆర్ఐల భూములను కబ్జా చేస్తున్న వారిని శిక్షించాలని మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఐదవ డివిజన్ కార్పొరేటర్ ఆర్సి మునికృష్ణ కోరారు. తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ అధికారుల పక్షపాత ధోరణి విడనాడి ఎవరైతే భూములను అన్యాక్రాంతమైన వారికి న్యాయం చేసే విధంగా పనిచేయాలని, లేకపోతే తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా పోరాటం చేస్తుందని, మాస్టర్ ప్లాన్ల రూపంలో ప్రజల ఆస్తులను కాజేసి సొంత మనుషులకి టీడీఆర్ బాండ్లు జారీ చేసి నిజమైన భూములు కోల్పోయిన వారికి టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదని ఈ సందర్భంగా వారు తీవ్రంగా నిరసన తెలియజేశారు. క్రమంలో తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి ఊట్ల సురేంద్ర నాయుడు, మహేష్ యాదవ్, ఆర్పి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజానీకము ఆలోచించుకోవాలా. మన ఆస్తులకు భద్రత ఉండాలి అంటే ఒక్క ఛాన్స్ మాయ నుండి బయట రావాలి. తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలిపించాలా. మన ఆస్తులు వదిలేసుకోవాలనుకుంటే మళ్ళా కూడా మనం వాళ్ళకు ఓట్లు వేసుకోవచ్చు.
కార్పొరేటర్లు కావచ్చు, మీ వైకాపా నాయకులు కావచ్చు, భూ కబ్జాలు చేసేదానికే రోడ్లు వేసుకున్నారు మీరు. హీరో హోండా షోరూమ్ పక్కన కంచి దాము అనే వ్యక్తి, రాము కంచి రాము అనే వ్యక్తి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఇరవై ఆరు ప్లాట్లు ఆక్రమించుకొని దౌర్జన్యంగా రైస్ తిరుపతిలో వైకాపా నాయకులు, వైకాపా అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి గారు అంటుంటారు, తిరుపతిలో ఎంత అభివృద్ధి చేశామో, అభివృద్ధి కావాలంటే ఆ అభినయని ఎన్నుకోండి అని వీధి వీధుల్లో వాడవాడల్లో ప్రచారాలు చేసుకుంటున్నాడు. మేము ఒకటే అడుగుతున్నాం అభినయ్ రెడ్డి గారిని సూటుగా, నువ్వు పద్దెనిమిది రోడ్లు వేసానంటున్నావు, పద్దెనిమిది రోడ్ల కాడికి ఏ రోడ్డు అయినా సెలెక్ట్ చేసుకో, ఆ రోడ్లో ఎంత అవినీతి జరిగిందో, ఎంత భూ కబ్జాలు జరిగిందో మేము ఆధారాలతో కూడా నిరూపిస్తాం.